హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజైతే కొన్ని యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips తో మీ ముందుకైతే వచ్చానండి. చిన్న చిన్న టిప్సే కదా అని వదిలేస్తే ఆ tips మనం అస్సలు ఫాలో అవ్వకుండా పక్కన పడేయాల్సి వస్తుందండి. అలా కాకుండా చిన్నవైనా పెద్దవైనా సరే మనం ఫాలో అయ్యాము అంటే మనకు అంత శ్రమ అయితే ఉండదన్నమాట. సో అవేంటనేది ఇప్పుడు చూద్దాము. మన ఇంట్లో పిల్లలకి ఈ విధంగా జడలు వేసేటప్పుడు రిబ్బన్స్ కడుతూ ఉంటాం కదా, ఆ రిబ్బన్స్ మనము వీక్లీ వన్స్ వాష్ చేసేటప్పుడు మనం డైరెక్ట్గా వాష్ చేయకుండా వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు ఇవి ఒకవేళ వేయాలి అనుకుంటే చక్కగా మన ఇంట్లో ఈ విధంగా సాక్సులు ఉంటాయి కదండి పాతవి, ఆ సాక్స్ లోపలికి మీ దగ్గర ఎన్ని జతల రిబ్బన్స్ ఉన్నా బ్లాక్ అండ్ వైట్ మొత్తం పెట్టేసేయండి లోపల. ఈ విధంగా సాక్స్ని అయితే దగ్గరకు అనేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే ఈ చివర వేసేసుకోండి, ఒక మూటలాగా కనిపిస్తుంది అనమాట. సో బట్టలు నార్మల్గా మనం వాషింగ్ మిషన్లో వేస్తాం కదా, వాటితో పాటు ఈ మూటను కూడా వేసేసి నార్మల్గా మీరు వాషింగ్ మిషన్ ఆన్ చేసేయండి. సో వాష్ అయిన తర్వాత మీరు చూడండి, చూసారు కదా మూట మూట అలాగే ఉంది. సో లోపల ఉన్న రిబ్బన్స్ వాష్ అయ్యాయా లేదా మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే రబ్బర్ బ్యాండ్ తీసేసి లోపల ఉన్న రిబ్బన్స్ కూడా మీకు తీసి చూపిస్తున్నాను చూడండి. వైట్ కలర్లో ఇందాక కన్ను మాసినట్టుగా ఉన్నాయి. సో ఇప్పుడైతే బాగా వైట్గా కనిపిస్తున్నాయి. అదేవిధంగా బ్లూ కలర్లో కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉన్నట్టుగా కనిపించాయి కదా, ఇప్పుడు అంతా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో వీటిని మనం ఇంకా మడిచేసుకుంటే ఆ ముడతలు ముడతలు లేకోకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఇది చిన్న టిప్పే కానీ ప్రతి ఒక్కరూ ఫాలో అయ్యారంటే అద్భుతం అండి. సో టిప్ నెంబర్ టూ, ఇక్కడ చూసారు కదండి, మనం జర్నీ చేసేటప్పుడు బ్యాంగిల్స్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా లేకుంటే లగేజ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి డ్యామేజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో ఈ విధంగా ఏదన్నా స్టోన్స్ బ్యాంగిల్స్ అలాంటి సైడ్ బ్యాంగిల్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, వాటికి వచ్చిన బాక్స్ని ఈ విధంగా జర్నీ చేసేటప్పుడు మనం ఏ బ్యాంగిల్స్ అయితే తీసుకెళ్లాలనుకుంటున్నామో ఆ బ్యాంగిల్స్ పెట్టేసుకోండి. ఇక్కడ మా పాప బ్యాంగిల్స్ కూడా పెట్టేశాను, ఇంకా స్పేస్ ఉందని చెప్పేసి పౌడర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే మూత క్లోజ్ చేయండి. బ్యాంగిల్స్ అయితే అటు ఇటు అస్సలు కదలవు అనమాట. మనం ఎక్కడైనా లగేజ్ బ్యాగ్లో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు పెట్టుకోవచ్చు అండి, సేఫ్టీగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, ఇది చూశారు కదా. సో ఇదైతే రోల్డ్ గోల్డ్ చైన్ అనమాట. సో మీరు గోల్డ్ చైన్ అయినా గోల్డ్ హారం అయినా సరే వేసుకుంటారా అనుకోండి. సో నేనైతే టూ ఇన్ వన్ టిప్ అనమాట మీకు చెప్పేది. ఇలా మనకి హుక్స్ కానీ లేకుంటే ఒక లింకు కానీ ఉంటుంది ఎస్ ఆకారంలో, అది మనం పెట్టినప్పుడు ఏంటంటే మన జడకి తట్టుకొని ఎంట్రుకలు లాగేస్తూ ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే హుక్కు కూడా డెలికేట్గా ఉందనుకోండి, అది ఊడిపోయి ఎక్కడైనా సరే జారి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా మన ఇంట్లో ఈ విధంగా ప్లాస్టర్లు ఉంటాయి కదా ట్రాన్స్పరెంట్వి, అవి ఈ విధంగా మనం నెక్కుకు పెట్టుకున్న తర్వాత హుక్ ఉంటే హుక్కు, లింక్ ఉన్నా కూడా ఆ లింకుకి ఈ విధంగా వేసేసుకోండి. చూశారు కదండి, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఒకవేళ కొంచెం ఏదన్నా డ్యామేజ్ అయినట్టుగా అనిపించినా కూడా మనకి అస్సలు భయం ఉండదనమాట. అదేవిధంగా మనం జడ వేసుకున్న జడకి తట్టుకోవటం, జుట్టు ఊడిపోవటం, లాగేయటం అనేది అస్సలు ఉండదనమాట. ఒక్కసారి అయితే ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా, ఇదైతే హెయిర్ బ్యాండ్ అనమాట. హెయిర్ బ్యాండ్ ఏదైనా పాడైపోయినప్పుడు వాటికి వచ్చిన ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఏవైనా సరే డిజైన్ వస్తున్నాయి కదండి, అవన్నీ మనము కలెక్ట్ చేసి దాచిపెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఈ విధంగా బ్లాక్ కలర్లో ఉన్న హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నప్పుడు వాటికి ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఒకటి మీకు స్టిచ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది బ్లాక్ కలర్ కాబట్టి బ్లాక్ కలర్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా సూది కుచ్చేసి ఒకటైతే రెడ్ కలర్ది తీసుకున్నానండి. ఫ్లవర్ లాగా ఉంది కదా, ఈ బ్లాక్ కలర్కి ఇలా వేసేసి ఇలా కుట్టేస్తున్నాను అనమాట. ఒక నాలుగైదు టాకాలు వేసేసుకోండి. సింపుల్గా హెయిర్ బ్యాండ్కి ఒక ఫ్లవర్ లాగా కనిపిస్తుందండి. అంటే ఇది రెడ్ కలర్ కాబట్టి రెడ్ కలరే తీసుకోవాలని అయితే లేదు. సో మొత్తం బ్లాక్ కలర్ తీసుకున్నా మీరు పెట్టుకున్నప్పుడు మంచి లుక్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా మిగిలినవి కూడా స్టిచ్చింగ్ చేసేసి మీకు చూపిస్తానమాట. మనం పెట్టుకుంటే ఎంత క్లాసీ లుక్ వస్తుందంటే అసలు మామూలుగా కాదండి. చూశారు కదా, మూడు హెయిర్ బ్యాండ్లు ఇలా రెడీ అయిపోయాయండి. మన పిల్లలకి ఏదైనా ఫ్రైడే రోజు మోడల్ మోడల్ జడలు వేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా పెట్టడానికి చాలా బాగుంటాయి, ఫ్లవర్ లాగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్ అనమాట. మన ఇంట్లో అయితే ఏదైనా సరే పెరుగుకి బిర్యానీకి వచ్చిన బాక్సులు ఉంటాయి కదండి, అవి పడేస్తూ ఉంటారు. అస్సలు పడేయకండి. ఇలా మనం ఒక సువ్వ కానీ అట్లకాడ కానీ ఇలా స్టవ్ పై పెట్టి వేడి చేసి ఇలా హోల్స్ పెట్టేసుకోండి మొత్తం కూడా. అదేవిధంగా ఈ బాక్స్కి సైడ్న కూడా మొత్తం హోల్స్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక థ్రెడ్ అయితే తీసుకోండి. ఇక్కడ మీకు ఊలు చూపిస్తున్నాను కదా, ఊళ్ళో ఒక థ్రెడ్ తీసుకున్నాను. ఈ బాక్స్కి అయితే మనం అన్ని హోల్స్ పెట్టేసాం కదండి. అయితే అంచు వెంట ఒక హోల్ అయితే పెట్టుకోండి. ఈ హోల్లో నుంచి ఈ థ్రెడ్ రెండు మడతల మీద బయటికి రానిచ్చేసి ఒక ముడైతే వేసేసుకోండి. నెక్స్ట్ మనం సింకులో గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, అక్కడ ఒక మూలక స్పేస్ చూసి ఒక మేకు ఉంచేసి అక్కడ తగిలించుకోండి. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ తగిలించి మీకు చూపిస్తున్నాను, కానీ ఇక్కడైతే ఉంచను అనమాట. మనం గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువగా ఎంగిలి మెతుకులు, ఆనియన్స్ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేస్ట్ అంతా వస్తూ ఉంటుంది కదా, అదంతా కూడా డైరెక్ట్గా మనం సింకులో పోయకోకుండా ఈ విధంగా మనము హోల్స్ పెట్టాం కదండి, ఇందులో వేసేసినట్లయితే ఇదంతా కూడా అంటే వాటర్ అంతా కూడా ఈ హోల్స్ ద్వారా కిందకు వచ్చేస్తుంది. ఓన్లీ చెత్త మాత్రమే అందులో ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా మనకి బాగా రీయూజ్ అవుతుంది అనమాట. సో ఇలాంటి tips కోసం మన ఛానల్ అయితే ఒక్కసారి చెక్అవుట్ చేయండి. మంచి మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ tips అయితే మీకు కనిపిస్తాయన్నమాట. ఒకవేళ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మిషన్ అయితే ఉంటుంది. మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే చాలామందికి ఒక్కసారి షటిల్ పెడతాం కదా, అక్కడైతే దారము ఇరుక్కుపోతూ ఉంటుందన్నమాట. సో మనము ఎంత ట్రై చేసినా అటు ఇటు అస్సలు కదలదండి, గట్టిగా పట్టేస్తూ ఉంటుంది. ఈ విధంగా చూశారు కదా, అయితే ఇంకా మనం గట్టిగా బలవంతంగా అంటే అక్కడ దారం అయితే తెగిపోతుంది అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, దారం అయితే తెగిపోయిందనమాట. ఇప్పుడు మీకు షటిల్లో దారం ఎంతవరకు ఇరుక్కుందో అనేది మీకు చూపిస్తున్నాను. ఇటు సైడ్కి చూడండి, నేను ఇప్పుడు బాబీను బుట్ట తీసేసాను కదా. సో ఇక్కడైతే దారం పోగు కనిపిస్తుంది. సో ఇది బయటికి రావాలి అంటే అస్సలు రాదు, మనం ఎంత ట్రై చేసినా కూడా. కొంచెం మనము అటు ఇటుగా ఇక్కడ వీలు ఉంది కదా, అది తిప్పుతూ ఉన్నప్పుడు ఇలా కదిలిస్తూ ఉంటాం కదండి, అప్పుడు ఈ దారపోగు స్లోగా బయటకు వస్తుంది. చూసారు కదండి ఎంత పొడవు ఇరుక్కుందో. కొంచెం ఇరుక్కున్నా కూడా అస్సలు మనకి కుట్టు రాదు, అదేవిధంగా బాగా గట్టిగా ఉంటుంది. సో ఇంకా ఇలాంటి చిన్న చిన్న పోగులు లోపల ఏదన్నా ఉండి మిషన్ సరిగ్గా రాకపోయినా సౌండ్ బాగా వస్తున్నా ఈ విధంగా మనం అగ్గిపుల్లని ఇలా గీసి మనం ఆ వేడిని ఇక్కడ చూపించాలండి. ఇలా వేడిని చూపించడం వల్ల ఇక్కడ కరిగిపోవటం కాలిపోవటం అనేది ఏమీ ఉండదు. ఇదంతా కూడా ఐరన్ స్టీల్ అనమాట. సో ఎలాంటి డ్యామేజ్ ఉండదు, ప్రమాదం కూడా జరగదండి. సో ఏమైనా చిన్న చిన్న పోగులు ఉన్నా కూడా మొత్తం కాలిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు నార్మల్గా మిషన్ మనం క్లీన్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ యథావిధిగా పెట్టేసి దారము ఇలా ఎక్కించేసుకోండి. ఏదైనా ఒకటి క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేయండి. ఈసారి నీట్గా బాగా వస్తుందన్నమాట. అంటే గట్టిగా అయితే అస్సలు పట్టుకోదండి, అసలు ఫాస్ట్గా తిరుగుతుంది స్టిచ్చింగ్ అయితే. అంటే వీలు ఇరుక్కుపోయింది కదా, అది అస్సలు ఇరుక్కుపోదు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.